శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామ నుంచి మూడు చిన్న కథలు చదివి వినిపించబోతున్నాను. ముందుగా బెడిసికొట్టిన శాసనం. ఈ కథను శ్రీ భీగుళ్ల ఈశ్వరరావు గారు రచించారు. కథలోకి వెళ్దాం. ఉదయనగర్ మహారాజు హింస చేసిన ప్రజలను కఠినంగా శిక్షించేవాడు. కానీ ఆయనకు వేట అంటే ప్రీతి. వేటాడటం తన శాసనానికే విరుద్ధం కావటం చేత ఆయన మారువేషం వేసుకుని రాత్రివేళ అడవిలో వేటాడేవాడు. ఒకరోజున అడవిలో ఉండే కోయవాడొకడు నగరంలో జింక మాంసం అమ్ముతూ రాజభటులకు దొరికిపోయాడు. భటులు వాణ్ణి రాజు ఎదుట పెట్టారు. రాజు వాడికి కొరడా దెబ్బల శిక్ష విధించాడు. కొరడా దెబ్బలతో ఒళ్ళు మంటలెత్తి కోయవాడు తమ గూడానికి తిరిగి వెళ్ళాడు. కానీ ఆ రాత్రి వాడికి ఏమాత్రమూ నిద్రపట్టలేదు. ఆ రాత్రి అడవికి వేటకు వెళ్ళిన రాజుకు ఏ జంతువు దొరకలేదు. ఆయన నిరుత్సాహంతో తిరిగి వస్తూ ఉండగా కోయగూడెం వద్ద కోయవాళ్ల కుందేళ్లు కనిపించాయి. రాజు వాటిలో ఒకదాన్ని దొంగిలించబోయాడు. నిద్రపట్టక మేలుకుని ఉన్న కోయవాడు అది చూసి నలుగురిని పిలిచాడు. కోయవాళ్లు మారువేషంలో ఉన్న రాజును చెట్టుకు కట్టేశారు. తెల్లవారి రాజభవనంలో రాజు కనిపించలేదు. నగరంలో అలజడి రేగింది. ఈ సంగతి తెలిసి కోయవాళ్లు వెళ్ళి మంత్రిని పిలుచుకుని వచ్చి చెట్టుకు కట్టి ఉన్న రాజును చూపారు. అటు తరువాత రాజు అహింసా శాసనాన్ని రద్దు చేశాడు. ఈ కథ సమాప్తం. రెండవ కథ ఉపాధ్యాయుడికి దండన. ఈ కథను శ్రీ ఎం దండపాణి గారు రచించారు. ఈ కథ నలభై ఏళ్ల క్రితం నిజంగా జరిగింది. ఒక బస్తీ స్కూలులో రెవరెండ్ అరుల్ స్వామి అనే ఉపాధ్యాయుడు ఉండేవాడు. ఆయనకు విద్యార్థులంటే ఇష్టం, విద్యార్థులకు ఆయన అంటే ఇష్టం. ఆయన మాకు లెక్కలు చెప్పేవాడు. లెక్కలంటే ఇష్టం లేని నాకు కూడా ఆయనంటే ఇష్టం. ఒకరోజు క్లాసులో ఒక చిత్రం జరిగింది. అంతకుముందు మా మాస్టరు మాకు నాలుగు లెక్కలు ఇచ్చి ఇంటి వద్ద చేసుకుని రమ్మన్నారు. మా క్లాసులో ఒక్కడు తప్ప అందరం లెక్కలు చేసుకువచ్చాం. ఆ ఒక్కడు లెక్కలు చెయ్యనందుకు సిగ్గుపడకపోగా చాలా గర్వపడ్డాడు. అరుళ్ స్వామి క్లాసులోకి నవ్వుతూ వచ్చి ఒక్కొక్కరి లెక్కలు చూసి మార్కులు వేశాడు. ఆ కుర్రవాడి వంతు వచ్చినప్పుడు అతను తాను ఇంటి దగ్గర లెక్కలు చెయ్యలేదన్నాడు. ఎందుకు చెయ్యలేదు, లెక్కలు రాలేదా అని మాస్టరు అడిగాడు. వచ్చును, కానీ చెయ్యలేదు అన్నాడు విద్యార్థి. హెడ్ మాస్టరు గదికి వెళ్ళి బెత్తం పట్టుకురా అన్నాడు మాస్టరు. విద్యార్థి బెత్తం తీసుకుని వచ్చాడు. మాస్టరు అతన్ని క్లాసుకు ఎదురుగా నిలబడమన్నాడు. ఆయన అతడిని కొడతాడని అందరూ అనుకున్నాం. కానీ అరుళ్స్వామి చెయ్యి చాచి, నేను నీకు ఇష్టం లేని లెక్కలు ఇచ్చి నీకు అసంతృప్తి కలిగించాను, నువ్వు నన్ను శిక్షించవచ్చు, కొట్టు అన్నాడు. విద్యార్థి వణికిపోతూ బెత్తం చివర మాస్టరు చేతికి అందించి బావురుమని ఏడుస్తూ మాస్టారు కాళ్ల మీద పడి క్షమాపణ చెప్పుకున్నాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మూడవ కథ బద్ధకస్తుడు. ఈ కథను శ్రీ కె నాగేశ్వరరావు గారు రచించారు. ఇంకా కథలోకి వెళ్దాం.
వెనకటికి ఓ రాజుగారికి ఆలస్యంగా నిద్రలేచే చెడ్డ అలవాటు ఉండేది. రోజు ఆయన నిద్రలేచి కాలకృత్యాలు ముగించుకుని సభికులకు దర్శనమిచ్చేసరికి భోజనాల వేళ అయ్యేది. ఈ అలవాటు అటు రాజుగారికి ఇటు సభికులకు ఇబ్బందిగానే ఉంది. రాజుగారు ఈ అలవాటు మానుకోవాలని మంత్రిని సలహా అడిగాడు. మహారాజా, రోజు తెల్లవారుజామున శ్రావ్యమైన సంగీతం వినిపించి మిమ్మల్ని మేల్కొలపటానికి కొంతమంది మేళగాళ్లను నియమించుకుంటే మంచిది అని మంత్రి సలహా ఇచ్చాడు. రాజుగారు ఆ రోజే కొంతమంది మేళగాళ్లను నియమించాడు. ఆ తెల్లవారుజామున మేళగాళ్లు చక్కటి సంగీతం పాడసాగారు. రాజుగారికి నిద్రాభంగం అయ్యింది. బంగారం వంటి నిద్ర చెదిరిపోయినందుకు విపరీతమైన కోపం వచ్చింది. వెంటనే తన సేవకుల్ని పిలిచి ఆ మేళగాళ్లను ఒక్కొక్కడిని నాలుగేసి కొరడా దెబ్బలు కొట్టి తరిమెయ్యమని ఆజ్ఞాపించి మరలా నిద్రలోకి జారుకున్నాడు. మర్నాడు ఎలాగైనా సరే తప్పకుండా తెల్లవారుజామున నిద్రలేవాలని నిశ్చయించుకున్నాడు రాజు. తెల్లవారుజామున మేళగాళ్లు వచ్చారు. కానీ గొంతెత్తితే కొరడా దెబ్బలు తినాల్సి వస్తుందని మెదలకుండా తిరిగి వెళ్ళిపోయారు. రాజుగారు యథాప్రకారం ఆలస్యంగానే నిద్రలేచాడు. ఆయనకి మేళగాళ్లు ఆ రోజు తనను నిద్రలేపలేదని గుర్తొచ్చింది. వెంటనే మేళగాళ్లని పిలిపించి వాళ్లకు అప్పచెప్పిన పని సక్రమంగా నిర్వహించినందుకు గాను ఒక్కొక్కడికి నాలుగేసి కొరడా దెబ్బలు శిక్ష విధించాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. నమస్కారం.